ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామములో అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయాన్ని గురించి ధ్యానించుకుందాం. ఆరు ఏడు వచనాలు. అంతటిలో ఏడు బూరలు పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తంతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో ఉన్న మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో ఉన్న మూడవ భాగము కాలిపోయెను, పచ్చగడ్డంతయు కాలిపోయెను. ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఏడు బూరలు పట్టుకుని ఉన్న ఆ ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి. ఎప్పుడైతే ఈ పని అయిపోయిందో దేవదూత అనౌన్స్ చేశారు, ఇదిగో దేవుని బిడ్డలందరూ దేవుని దగ్గరకు, భూనివాసులకు ప్రతిదండన. ఆ భేదము మనం గమనించాలి. అందుకే భూమి మీద విశ్వాసులు లేరు అక్కడ. అందులో ఇశ్రాయేలు దేశము నాకు ఒక వాగ్దానం ఉన్నది కాబట్టి ఆ వాగ్దాన పరంగా లక్షా నలభై నాలుగు వేల మందిని ముందు ప్రత్యేకపరిచి మిగిలిన ఇశ్రాయేలు ప్రజలను శ్రమగుండా తీసుకువెళ్తున్నారు. ఆ శ్రమ కూడా వారికి ఇచ్చిన వాగ్దానంలో పార్టే. వారు చేసిన అపవిత్రత యెహెజ్కేలు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. సంపూర్ణత వారికి అక్కడ కనబడుతుంది. యెహెజ్కేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో ఒకటి రెండు వచనాలు. మరియు నరపుత్రుడా, నీవు మంగలి కత్తి వంటి వాడిగల కత్తి ఒకటి తీసుకుని నీ తలను గడ్డమును క్షౌరము చేసుకుని త్రాసు తీసుకుని ఆ వెంట్రుకలను తూచి భాగములు చేయము. అంటే యెహెజ్కేలు ఏం చెప్పారంటే జుట్టంతా కూడా కట్ చేయమని చెప్పారు. కట్ చేసిందంతా తీసుకుని త్రాసు పెట్టి దాన్ని మూడు రకాలుగా విభజించమన్నాడు. పట్టణము ముట్ట ముట్టడి వేసినప్పుడు, దినములు సంపూర్ణమైనప్పుడు నీవు పట్టణంలో వాటిని మూడవ భాగమును కాల్చి రెండవ భాగమును తీసి ఖడ్గము చేత హతము చేయ రీతిగా దానిని చుట్టూ విసిరికొట్టి మిగిలిన భాగము గాలికి ఎగిరిపోనిమ్ము, నేను ఖడ్గము దూసి వాణ్ణి తరుముదును. అంటే తొమ్మిది వెంట్రుకలు ఉంటే మూడు వెంట్రుకలు ఒక చోట, మూడు వెంట్రుకలు ఒక చోట, మూడు వెంట్రుకలు ఒక చోట పెడితే అవి మూడు భాగములుగా చేసినట్టు లెక్క. అంటే మూడవ భా మూడు మూడవ భాగాలు వస్తాయి. మొదటి మూడవ భాగమును నీవు పట్టణంలో కాల్చివేయము అన్నాడు. పట్టణము ముట్టడి వేసిన దినములలో, ఎందుకంటే యెరూషలేము మొత్తం కూడా సరెండర్ చేయబడుతుంది ఆర్మీస్ చేత, నేను శిక్షించబోతున్నాను. యెరూషలేము మీదకి నువ్వు ఏం చెప్తావంటే ఈ మొదటి భాగమును వన్ థర్డ్ని తీసుకుని వచ్చి కాల్చివేయి, రెండవ మూడవ భాగమును తీసుకుని ఖడ్గము చేత హతము చేయి, దాన్ని దానిని కాల్చి విసిరి విసిరికొట్టు, మిగిలిన మూడవ భాగమును గాలికి ఎగిరిపోనిమ్ము, నేను ఖడ్గము దూసి వారిని తరుముదును. నీ హేయ దేవతలన్నింటినీ పూజించి నీవు చేసిన హేయమైన క్రియలన్నింటి చేత నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచితివి గనుక కరుణా దృష్టి అయినను జాలి అయినను లేక నేను నిన్ను క్షీణింపజేసేదను. నా జీవముతోడు ప్రమాణం చేయుచున్నాను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మీరు ఆ పాప పరిహారార్థ బలిగాను ఆ ధూపద్రవ్యములు తీసుకొని రావాలి, అప్పుడు నేను కరుణను చూపించగలనని చెప్పాడు దేవుడు చెప్పాడు దేవుడు. అవి రెండూ లేకుండా దేవుణ్ణి విసిగించారు ఇశ్రాయేలు ప్రజలు. వాళ్ళు పాప పరిహారార్థ బలులు లేదు అంటే విశ్వాసము కనుపరచలేదు వాళ్ళు. హే దేవతలన్నింటినీ పూజించి హేయమైన క్రియల చేత నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచారు మీరు. కనుక నేనేమి చేస్తాను? నేను ఉగ్రతనుతో ఉగ్రత చూపిస్తాను, కరుణ అనే కళ్ళతో చూడను. వెంటనే వారికి శిక్ష వస్తుంది. కరుణా దృష్టి అయినను జాలి అయినను లేక నిన్ను క్షీణింపజేసేదనని నా జీవముతోడు ప్రమాణం చేయుచున్నానని చెప్పి దేవుడు ఈ శిక్ష అందరికీ ఒకేసారి ఒక్క పరిమాణంలో ఎందుకు ఇవ్వలేదు? దానికి కూడా కారణం ఉంది. దేవుడు ఏమంటున్నాడంటే, నేను అంచెలంచెలుగా శిక్షిస్తాను, మిమ్మల్ని అనేక విధాలుగా శిక్షిస్తాను. అది దేవుని యొక్క ప్రత్యేకమైన రీతి. మానవుడు రకరకాలుగా పాపం చేసి దేవుని దీర్ఘశాంతమును పరీక్షించారు. అందుకని దేవుడు కూడా ఎప్పుడైనా ఉగ్రత ఇచ్చినప్పుడు ఒక్కసారి అందరినీ చంపేసి అయిపోయింది అనడు. దేవునికి ఒక లెక్క ఉంటుంది. అదే ప్రకటన గ్రంథంలో అంతా విపులంగా చూస్తాము. ఎందుకు దేవుడు అన్ని విధాలుగా టైం పీరియడ్లో రకరకాలుగా అంచెలంచెలుగా శిక్షిస్తున్నాడంటే దానికి ఒక లెక్క ఉంది. దేవుని యొక్క దృష్టిలో అది మనకు అర్థం కాదు, అన్నీ చూడము. మన జనరేషన్లో యాభై సంవత్సరాలు మాత్రమే మనం చూడగలము. దేవుని దృష్టికి దాగి ఉన్నది ఏదీ లేదు. కనుక సృష్టి అంతయు తరతరములన్నీ కూడా దేవుని దృష్టికి అన్నీ కూడా ప్రత్యక్షంగా కనబడుతున్నాయి. కనుక వారు చేసిన పనికి ప్రతిదండన దేవుడిచ్చిన ఉగ్రత ఖచ్చితమైన కొలతతోనే వెళుతుంది. అదే చూపించాడు అక్కడ పన్నెండవ వచనంలో, కరువు వచ్చి ఉండగా నీలో మూడవ భాగమును తెగులు చేత మరణమవును. ఓ ఇశ్రాయేలు దేశమా, యెరూషలేమా, యూదా ప్రాంతంలారా, మీకు నేను ఇచ్చే శిక్షలో ముందు కరువులో కొంతమందిని చంపుతాను అంటున్నారు దేవుడు. తరువాత మూడవ భాగమును ఖడ్గము చేత, ఖడ్గం అంటే యుద్ధములో వచ్చే శత్రువుల చేత చంపబడతారు. ఒకటి తిండి లేక చచ్చిపోతారు. నేను కత్తి దూసి తరుముదునంటే అటువంటి పరిస్థితులు కల్పించి ఈ యెరూషలేంలోనూ యూదయలోనూ ఉన్న వారందరూ కూడా నలుదిశలా చెదిరిపోయి మీరు అలాగున తరంబడతారు, తరుముతాను, మిమ్మల్ని అలాగ తరుముతాను అంటే వారిని చంపట్లేదు, వారికి శిక్ష ఉంది. వారికి వారి వారి దే వారి దేశం పోతుంది, వారి యొక్క రాజ్యం పోతుంది, అక్కడ ఉన్న మంచినీరు నేల కూడా పోతున్నాయి. వాళ్ళు బానిసలుగా బ్రతకాలి, అదో రకమైన శిక్ష. ఆ విధంగా అప్పుడు దేవుడు అప్పుడు శిక్షించారు, అది జరిగిపోయింది. ఈ విధంగా ఎప్పుడైతే అలా జరుగుతుందో నా కోపం తీరును. ఇది ప్రత్యేకించి యెరూషలేము యూదాకు సంబంధించిన ప్రవచనము. వారి మీద ఉగ్రత తీర్చుకుని నన్ను ఓదార్చుకుందును.
నేను నా ఉగ్రత తీర్చుకొను కాలమున యెహోవానైన నేను ఆసక్తి గలవాడనై అలాగు సెలవిచ్చితినని వాళ్ళు తెలుసుకొందురు. నేను ఎంత న్యాయమును న్యాయంగా ఉగ్రతను అంచెలంచెలుగా క్రమబద్ధంగా లెక్క ప్రకారం ఉగ్రత పంపిస్తాను. ఇప్పుడు ప్రతిదండన ఇశ్రాయేలీయుల మీద కాదు, భూనివాసుల మీద. అప్పుడు ప్రాంతీయంగా దేవుని ఉగ్రత వచ్చింది. ఇప్పుడు భౌగోళికంగా ఉగ్రత రాబోతుంది. ఈ ఉగ్రత యొక్క లెక్క ఈ ఉగ్రత లెక్క ఇశ్రాయేలీలకు చూపించాను. హేయమైన క్రియలు, విగ్రహారాధన చేసి దేవుణ్ణి విసిగించారు. అదే లెక్క చొప్పున మళ్ళీ కొలుస్తున్నాను ఈ భూమిని ఈ భూమిని కూడా అని చెప్పుచున్నారు ప్రకటన గ్రంథం ద్వారా ప్రభు. ఈ దేవుడి చిన్న వాక్యాన్ని మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.